జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడు గారు తెలుగు చేసినది కిష్కింధ కాండం నలభై ఒకటవ సర్గలో ఉన్నాం. ఈ సర్గలో సుగ్రీవుడు దక్షిణ దిక్కుకు వానర వీరులను పంపుట. సుగ్రీవుడు ఆ వానర సైన్యమును తూర్పు దిక్కుకు పంపి తరువాత బాగుగా పరీక్షించబడిన వానరులను దక్షిణ దిక్కుకు పంపెను. సుగ్రీవుడు అగ్నికుమారుడైన నీలుని, హనుమంతుని, బ్రహ్మదేవుని కుమారుడు గొప్ప బలము గలవాడు అయిన జాంబవంతుని, సుహోత, శరారి, శరగుల్మ, గజ, గవాక్ష, గవయ, సుషేణ, వృషభ, మైంద, ద్వివిద, విజయ, గంధమాదనులను, అగ్నిపుత్రులైన ఉల్కాముఖ అనంగులను, వేగముతోనూ పరాక్రమంతోనూ కూడిన అంగదుడు మొదలైన వీరులను పంపెను. ఆ వానర వీరులకు మహాబలశాలి అయిన అంగదుని నాయకునిగా చేసి వారిని దక్షిణ దిక్కుకు పంపెను. ఆ సుగ్రీవుడు ఆ దిక్కునందున్న ప్రవేశింప శక్యము కాని ప్రదేశములను గూర్చి ఆ వానర నాయకులకు ఇట్లు చెప్పెను. అనేక శిఖరములు, వృక్షములు, లతలు కల వింధ్య పర్వతమును, మహాసర్పములు నివసించు రమ్యమైన నర్మదా నదిని, రమ్యమైన గోదావరి నదిని, కృష్ణవేణి అను మహానదిని, మహాసర్పములు నివసించు సుందరమైన వరదా నదిని, మేఖల దేశమును, ఉత్కళ దేశమును, దశార్జన దశార్ణ నగరమును, అబ్రవంతి అవంతి మహానగరములను అన్నింటినీ వెతుకుడు. విదర్భ, రుష్టిక, మాహిషిక, మత్స్య, కళింగ, కౌశిక, ఆంధ్ర, పుండ్ర, చోళ, పాండ్య, కేరళ దేశములను పర్వతములతోనూ నదులతోనూ గుహలతోనూ నిండిన దండకారణ్యమును, గోదావరి నదిని వీటన్నింటినీ అన్వేషించుడు. ధాతువుల చేత అలంకరించబడినది, విచిత్రమైన శిఖరములు కలది, శోభతో కూడినది, పుష్పించి చిత్రవర్ణములుగా ఉన్న అరణ్యములు కలది అయిన మలయ పర్వతమునకు వెళ్ళి అందమైన చందనవనములు గల ఆ మహాపర్వతమునందు వెదుకుడు. పిమ్మట మీకు అక్కడ నిర్మలమైన జలములతో నిండి అందముగా ఉన్న కావేరీ నది కనబడును. దానిలో అప్సరస స్త్రీలు విహరించుచుందురు. సుందరమైన మలయ పర్వత శిఖరమునందు కూర్చున్న మునిశ్రేష్ఠుడైన సూర్యుని వంటి కాంతిగల అగస్త్యుడు మీకు కనబడును. పిమ్మట ప్రసన్నుడైన ఆ మహాత్ముని అనుజ్ఞ పొంది మొసళ్లతో నిండిన తామ్రపర్ణి నదిని దాటి వెళ్ళుడు.
చిత్రములైన చందనవనములు ఆవరించి ఉన్న ద్వీపములు ఉదకములు గల ఆ తామ్రపర్ణి నది యువతి అయిన స్త్రీ పురుషుని ప్రియుని చేరినట్లు సముద్రమును చేరుతున్నది. మీరు అక్కడికి వెళ్ళి పాండ్యదేశము కోటకు అమర్చిన బంగారు వికారమైన ముత్యముల చేత మణుల చేత అలంకరించబడిన దివ్యమైన తలుపును చూడగలరు. అటు పిమ్మట సముద్రమును సమీపించి చేయవలసిన కార్యమును నిర్ణయించుకొనుడు. అక్కడ అగస్త్యుడు సముద్ర మధ్యములో నిలిపిన సుందరమైన మహేంద్ర పర్వతం ఉన్నది. దాని చర్యలు వృక్షములు నానా వర్ణములతో ఉండును. బంగారము వికారమైన ఆ పర్వతము మహాసముద్రంలోనికి చొచ్చుకొని ఉన్నది. ఆ పర్వతము వికసించిన పుష్పములు గల అనేక విధములైన వృక్షములతోనూ లతలతోనూ ప్రకాశించుచుండును. చాలా మనోహరమైన ఆ పర్వతంపై దేవతలు, ఋషులు, యక్షులు, అప్సర స్త్రీలు, సిద్ధులు, చారణులు నివసించుచుందురు. దేవేంద్రుడు ప్రతి పర్వమునందు ఆ పర్వతమునకు వచ్చుచుండును. దాని అవతలి ఒడ్డున నూరు యోజనముల వైశాల్యము గల ద్వీపమున్నది. ప్రకాశించుతున్న ఆ ద్వీపమునకు మానవులు వెళ్ళజాలరు. ఆ ద్వీపమునందంతటను మీరు వెదుకుడు. మీరు విశేషించి ఆ ద్వీపమునందు సీతను అన్ని విధములా అన్వేషించవలెను. రాక్షసరాజు దేవేంద్రునితో సమానమైన కాంతి గలవాడు, దురాత్ముడు, చంపదగినవాడు అయిన రావణుడు ఆ దేశమునందే నివసించుచుండును. ఆ దక్షిణ సముద్ర మధ్యమునందు అంగారక అని ఒక రాక్షస స్త్రీ నివసించుచుండును. ఆమె నీడను బట్టి లాగి ప్రాణులను భక్షించుచుండును. ఆయా దేశములను గూర్చి సంశయములను ఈ విధముగా తొలగించుకొని మీరు అమితమైన తేజస్సు గల శ్రీరాముని భార్య కొరకు వెతకండి. ఆ ద్వీపమును దాటిన పిమ్మట నూరు యోజనముల సముద్రములో సిద్ధులకు చారణులకు నివాసమైన పుష్పితకము అనే అందమైన పర్వతమున్నది. సముద్ర జలములతో ఉన్న చంద్రకిరణములతోనూ సూర్యకిరణములతోనూ సమానమైన ఆ పర్వతము విశాలమైన శిఖరములతో ఆకాశమును ఒరైనట్లు ఒరైతున్నట్లుండును. ఆ పర్వతం మీద ఒక శిఖరము బంగారము వికారమైనది. దానిని సూర్యుడు సేవించుచుండును. ఒక శిఖరము వెండిది. తెల్లగానున్న ఆ శిఖరంపై చంద్రుడు నివసించుచుండును. కృతజ్ఞులు కాని, క్రూరులు కాని, నాస్తికులు కాని ఆ పర్వతమును చూడజాలరు. ఓ వానరులారా, శిరస్సు వంచి ఆ పుష్పితక పర్వతమునకు నమస్కరించి దానిపై అన్వేషించుడు. ఎదిరింప శక్యము కాని ఆ పర్వతమును దాటి ప్రవేశింప శక్యము కాని పదునాలుగు యోజనముల దూరము వెళ్ళిన పిమ్మట సూర్యవంతమని పర్వతమున్నది. ఆ సూర్య పర్వతమును దాటిన తరువాత సర్వ కామములను ఫలించు అన్ని కాలములందు మనోహరములైన వృక్షములతో కూడిన వైద్యుతము అనే పర్వతం ఉన్నది. ఆ వైద్యుత పర్వతంపై లభించు శ్రేష్టములైన మూలములు ఫలములు తిని ఉత్తమములైన మధువులను తాగి ముందుకు వెళ్ళుడు. అక్కడ నేత్రములను మనస్సును ఆకర్షించు కుంజరమను పర్వతమున్నది. దాని మీదనే విశ్వకర్మ అగస్త్యుని గృహమును నిర్మించెను. దివ్యమైన ఆ అగస్త్యుని బంగారు గృహము అనేక విధములైన రత్నముల చేత అలంకరించబడినదై యోజనము వైశాల్యముతో పది యోజనముల ఎత్తు కలిగి ఉన్నది. అక్కడ సర్పములకు నివాసమైన భోగవతి అను నగరం ఉన్నది. విశాలమైన వీధులతో నలువైపులా రక్షించబడుతున్న దానిని ఎవ్వరూ ఎదిరింపజాలరు. తీక్ష్ణమైన కోరల గొప్ప విషము గల భయంకరమైన సర్పములు దానిని రక్షించుచుండును. ఆ నగరములో సర్పరాజు చాలా భయంకరుడు అయిన వాసుకి నివసించుచుండును. ఆ భోగవతి నగరములో అన్వేషించి దాని బయటకు వచ్చి ఆ నగరమును ఆవరించి ఉన్న సమీప ప్రదేశములన్నింటినీ వెతకవలెను. ఆ దేశమును దాటిన పిమ్మట సకల రత్నములతో నిండి శోభించుచున్న వృషభము అను మహాపర్వతం ఉన్నది. అది వృషభాకారములో ఉండును. ఆ పర్వతం మీద గోశీర్షకము, పద్మకము, హరిశ్యామము అను చందనము అగ్నితో సమానమైన కాంతిగల శ్రేష్టమైన చందనం పుట్టును. ఆ చందనమును చూచి దానిని ఎన్నడూ స్పృశించరాదు. భయంకరమైన ఆ వనమును రోహితులు అను గంధర్వులు రక్షించుతున్నారు. ఆ వృషభ పర్వతం మీద సూర్యునితో సమానమైన కాంతిగల శైలూషుడు, గ్రామణి, శిక్షుడు, శుకుడు, బభ్రువు అను ఐదుగురు గంధర్వరాజులు నివసించుతున్నారు. అది సూర్య చంద్ర అగ్నులతో సమానమైన దేహములు గల పుణ్యాత్ములకు స్థానము. దాని తర్వాత భూమి చివరి భాగమునందు స్వర్గమును సంపాదించిన పుణ్యాత్ములుందురు. దాని తరువాత వచ్చు భయంకరమైన పితృలోకమునకు మీరు వెళ్ళకూడదు. ఆ యముని రాజధాని భయంకరమైన చీకటి చేత ఆవరించబడి ఉండును. మీరు అంతవరకే వెళ్ళుట కానీ వెదకుటకు గానీ శక్యమగును. ప్రాణులెవ్వరూ అది దాటి వెళ్ళజాలరు. ఈ అన్ని ప్రదేశములను ఇంకనూ అక్కడ కనబడిన ఇతర ప్రదేశములను వెతకి సీత జాడను తెలుసుకొని తిరిగి రండి. మాసము లోపుగా వచ్చి సీత కనబడినది అని చెప్పువాడు నాతో సమానమైన వైభవమును పొంది సుఖముగా భోగములు అనుభవించగలడు. నాకు వానికంటే ఎక్కువ ఇష్టమైన వాడు ఎవరూ ఉండడు.
నా ప్రాణముల కంటే కూడా ఎక్కువ ఇష్టుడగును. అనేక పర్యాయములు అపరాధములు చేసిన వాడు కూడా నాకు బంధువగును. మీరు ఉత్తమ గుణములు కల కులములలో పుట్టినవారు, అమితమైన బల పరాక్రమములు కలవారు. సీతాదేవి లభించు విధముగా తగిన పురుష ప్రయత్నమును ప్రారంభించుడు అని సుగ్రీవుడు వానర వీరులకు చెప్పాడు. శ్రీమద్ రామాయణం నందలి కిష్కింధకాండ నలభై ఒకటవ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జయ శ్రీరామ్.